Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
తేడా ఉందా లేదా చూసుకోండి. Praise the lord. ఎడతెగక సన్నుతిస్తాను, ఎడతెగక స్తుతిస్తాను, ఎడతెగక మీ కార్యాలు మేము గొప్పగా చెప్పుకుంటాం, మంచిదే. కానీ ఇక్కడికి వచ్చేసరికి కొన్ని క్రీస్తు యేసు ద్వారా కొన్ని వాటికి మించిన విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. Praise the lord. ఎడతెగక ఎడతెగక ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆత్మను ఆర్పకుడి. అంటే ఇవన్నీ చేయాలంటే ఎవరి సహకారం కావాలి? పరిశుద్ధాత్మ నడిపింపు కావాలి. తర్వాత ప్రవచించుట నిర్లక్ష్యము చేయకుడి, పరీక్షించేది. మళ్ళీ ప్రవచనాలంటే ఎవడిష్టం వాళ్ళు చెప్పడం కాదు, వాటిని ఏం చేయాలి? నిర్లక్ష్యము చేయకుడి, సమస్తము పరీక్షించి మేలైన దానిని. అది ఒక ప్రవచనం చెప్పారు అంటే ఇది మేలా కీడు, ఇది వాస్తవమా కాదా? దేవుడు పలికితేనే పలకమంటేనే పలికారా, లేకపోతే లేదు. ఇష్టం వచ్చిన పరీక్షించి పరిగణలోనికి తీసుకోవాలి, ప్రతిదాన్ని నమ్మకూడదు అని అర్థం. తర్వాత అబ్బా ఇది కీడురా బాబు అంటే దూరంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత నిన్న నేను విశాఖపట్నం అనుకుంటా, మన సామ్రాజ్యం ధనరాజు గారు, పాస్టమ్మ గారు మేమందరం కలిసి మాట్లాడుతూ ఉండగా మార్నింగ్ ఆ రోజు పగలు ధనరాజు గారి చర్చిలో మాట్లాడాను. బోర్డు తెప్పించి బోర్డు మీద ఒక పాఠంలాగా ఇచ్చాను. చాలా ఆనందపడ్డారు, లెక్కలతో సహా బిల్లీతో రాయించాను. చాలా ఆనందపడ్డారు. ఇక అతను నైట్ మళ్ళా అక్కడ మీటింగు, మళ్ళా పగలు మళ్ళా అక్కడ మీటింగు, మళ్ళీ నైట్ మీటింగు అద్భుతంగా జరిగా. విశాఖపట్నం మొత్తం వాల్ పోస్టులు చేశాడు ఆయన. నేను ఈ మధ్యలో అనుకున్నాను, నేను మరి ఏంటి అలా ఏదైనా అనుకున్నాను. చేస్తే మాత్రం చేశాడు. మాటల్లో మాట నేను అన్నాను మన వాళ్ళతో ఒక చిన్న మాట క్యాచ్ ఇక్కడ ఆపేస్తాం. ఏంటది అంటే వినండి అందరూ, ఏంటది అంటే అవతల వాళ్ళు ఏదో ఒక మాట మాట్లాడుతున్నారే అనుకోండి, ఒకవేళ ఆ మాటల వల్ల మనకు ఉపయోగం లేదు అనుకున్నప్పుడు గబుక్కుని ఆ వ్యక్తిని తోలనాడేదానికంటే, గబుక్కుని ఆ వ్యక్తిని తోలనాడేదానికంటే మనలను మనము కంట్రోల్ చేసుకోవటం అనేది ఉత్తమము. మీకు ఎంతమందికి అర్థమైంది? మన గబుక్కుని ఏమనేస్తాం? నర్మయ్ అంటాం, స్టాప్ it, ఏం మాట్లాడుతున్నావు అంటే అవతలోడు కోపం వస్తుంది. ఏం చెప్తున్నావు, నీకంటే ఎక్కువ చెప్తాను నేను, నేను తక్కువ తిన్నానా? అది పరిష్కారం కాదనిపిస్తుంది. అలా అనేదానికన్నా ఆ ప్రమాదకరమైన పరిస్థితుల నుండి, ఆ ప్రమాదకరమైన మాటల తీరు నుండి ఆ వ్యక్తికి ఏదో గడ్డి పెట్టినట్టు కాకుండా, రెచ్చగొట్టినట్టు కాకుండా మనలను మనం ఏం చేయాలి? మనల్ని మనం కంట్రోల్ చేసుకుని మనల్ని మనం కాపాడుకునే ప్రయత్నము చేయాలి. అర్థం చేసుకోండి. నువ్వేదో అంటావు, వాడేదో అంటాడు, మనమేదో అనేస్తాం, వాళ్ళకి పెద్ద చిలికి చిలికి గాలివానగా మారిపోతుంది. మన వాళ్ళ పాటలో పెట్టాను నేను, పాటలో కూడా పెట్టాను దాన్ని. చిన్ని చిన్ని గాలులు పెరిగి ఏమైపోద్ది? పెనుగాలిగా మారిపోద్ది. తల రికార్డ్ చేస్తున్నా, వస్తుంది మీ దాకా. Praise the lord. జ్ఞాని చెప్పండి మౌని అయి ఉండును. ఇది ఈ పని చేయాలి మనం.
వాళ్ళేదన్నా మనం కూడా వాగింది, వాళ్ళేదన్నా మనం కూడా అంటే దొందు దొందే, సన్నాసి సన్నాసి. రాసుకుంటే రాలేదేంటి? వాళ్ళు రాసుకున్న బూడి తప్ప. క్రైస్తవులారా చాలా జాగ్రత్తగా ఉండండి. బ్రదర్, సిస్టర్, నన్ను నేను కాపాడుకోవటం దుష్టునికి అంటే అది నిన్ను నీవు కాపాడుకోవటానికి. Praise the lord. యేసయ్య కూడా వాడెవడో యేసయ్యను ఆశ చెంప మీద కొట్టరా అన్నాడు. అవునా? యేసయ్య ఏమన్నాడు చెప్పండి? నిన్ను కొట్టలేనేరా అలా. నేనేమన్నానని చంప మీద కొట్టమంటున్నావు నువ్వు? నేను అన్నది నీకు ఏమర్థం అయ్యింది? నేను నీకు తప్పుగా మాట్లాడలా, కానీ నేను అన్నది నీకు అర్థం. నువ్వు కొట్టాలంటే కొట్టుకో, కానీ నేను అన్నది తప్పు కాదు. నా అదుపులో నేనున్నా, నా పదుపులో నేనున్నా, నేనేం మాట్లాడాలో నాకు తెలుసు, నేనేం చేయటానికి వచ్చానో నాకు తెలుసు. నాకు బలం లేక కాదు, తలుసుకుంటే పరలోక సైన్యమే దిగి వస్తుంది. మాట్లాడలేక కాదు, కానీ మాట్లాడను. నన్ను నేను కాపాడుకోవాలి, నా వ్యక్తిత్వాన్ని నేను కంట్రోల్ చేసుకో, నా పని నేను ముగింపు చేసుకోవాలి. నువ్వు రెచ్చగొట్టేవని రెచ్చిపోను. నా తండ్రి బలహీనుడా, సైన్య పరలోక సైన్యం దిగొస్తుంది నేను రమ్మంటే, కానీ ఇది టైం కాదు. అదే బైబిల్ అంటూ దుష్టునికి దూరంగా ఉండి నిన్ను నీవు కంట్రోలు చేసుకోవాలి. Praise the lord. ఆ రీతిగా మనం ఉందాం. మన ఆధ్యాత్మిక విషయాలలో పొరపాటు లేకుండా చూసుకుందాం, సమన్వయం పాటించుదాం. Praise the lord. తుదకు యేసయ్యలాగా జీవించుదాం. విజయము సాధించి ఎత్తబడదాం, లేక పోతే ఆయన దగ్గరికి వెళ్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. Always, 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 always. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేద్దాం. ఎక్కడైనా గాడి తప్పుతున్నామేమో చాలా సైలెంట్గా మీకు చెప్పాను, మీ బుర్రలకు ఎక్కాలి అని. తొందరపాటు వల్ల ఎక్కువ మాట్లాడుతున్నామేమో, ఆయాసములో ఆవేశపడి అర్థం పర్థం లేకుండా మాట్లాడుచున్నావేమో. లోపాలు మన దగ్గర పెట్టుకుని మనమే కరెక్ట్ లేక నేనే కరెక్ట్ అనుకుంటున్నావేమో. బైబిల్ ఏం చెబుతుందో జాగ్రత్తగా విని మనసులో దాచుకొని రాసుకొని, నా యేసు నేర్పిన పద్ధతి ఇది, దేవుని వాక్యము నేర్పిన పద్ధతి ఇది, మా గురువులు నేర్పిన పద్ధతి, మా సేవకులు మాకు నేర్పుచున్న ఒక మంచి పద్ధతి. నేను వీటి నుండి బయటపడలేను, మీరలేను. నా క్రమంలో నేను ఉంటాను. అలా ఉండగల శక్తిని నాకు దయచేయి. ఎల్లప్పుడూ, ఎల్లప్పుడప్పుడు కాదు ప్రభా, ఈ మాటలు నీరు కట్టి ఫలింపచేయండి. మా సంఘస్థులు విన్నారు, లోకం టీవీ ద్వారా చాలామంది వింటున్నారు. ఎంతోమంది మేము వింటున్నామయ్యా మీ ప్రోగ్రాం, మేము వింటున్నామయ్యా మీ కార్యం, ఎప్పుడు వింటూనే ఉంటామయ్యా. నిజంగా వారందరూ ఈ క్రమాన్ని పాటించుటకు సహాయము చేయమని, తుదకు మీ వల్లే బ్రతకగలిగిన కృప అనుగ్రహించుమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord, praise the Lord. రోమాపత్రికలో 2వ అధ్యాయం 16వ వచనమండి. చాలా విషయాలు ఉన్నాయి రోమ 2వ అధ్యాయంలో. అధ్యాయం అంతా చదువుకోండి, చాలాసార్లు టచ్ చేసాం మనం, నాకు చాలా ఇష్టం. ధర్మశాస్త్రోపదేశానికి కృపా ధ్యానం అనుకున్న తేడా, ఒక యూదునికి ఒక క్రైస్తవునికి ఉన్న తేడా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పౌలు గారి ద్వారా వ్రాయించాడు. అలాగే కొండ మీద ప్రసంగంలో యేసయ్య ఒక ఇశ్రాయేలీయుడికి క్రీస్తు వలె జీవింపగోరిన వాడికి ఉండే ఒక మధ్య గొప్ప తేడా అక్కడ బోధించాడు. Praise the Lord. ఒక్క చిన్న వచనం 2:16 అండి.
దేవుడు నా
దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు. చాలండి. ఇక్కడ నా సువార్త ప్రకారం అనే దానికి అండర్లైన్ చేసుకోండి. ఏమండి, మగాళ్ళు కూడా ఆలోచించండి. పౌలు గారి సువార్త వేరా, పేతురు గారి సువార్త వేరా, యోహాను సువార్త వేరా, యాకోబు సువార్త వేరా అండి? కొరింథీయులకు రాస్తూ పౌలు గారు అన్నాడు, నాటువాడొకడు నీరు పోసి పెంచువాడొకడు. నాటేవాడు జీతం తీసుకుంటాడు, నీరు పోసి పెంచేవాడు జీతం తీసుకుంటాడు, కానీ వాటిని ఫలింపచేయవాడు ఆయనే. బాధ్యత మాత్రం ఎవరిదండి? యేసయ్యది. వీళ్ళ పని వీళ్ళు చేస్తారు, దానికి ఫలితాలు ఇచ్చేది, బాధ్యత వహించేది ఎవరు? దేవుడు. నాటేవాడు నేను గొప్ప అనుకోని అవసరం లేదు, నీరు పోసేవాడు నేను గొప్ప అనుకోని అవసరం లేదు. సమస్తమునకు కార్య సిద్ధి కలుగు చేయవాడు దేవుడే. ఇక్కడ మరి నా సువార్త అంటే, నా సువార్త అంటే పేతురు సువార్త వేరా, పౌలు గారి సువార్త వేరా, యోహాను సువార్త వేరా, అపోస్తుల సువార్త వేరా, 70 మంది శిష్యుల సువార్త వేరా? ఏంటండి తేడా? రెండే రెండు తేడాలు. ఒకటి, యూదులైతే ధర్మశాస్త్రాన్ని అనుసరించి చెప్పే సందేశాలు, గ్రీకులైతే గ్రీకు జ్ఞానమునకు సంబంధించి అందించే సందేశాలు. దాంట్లో వాళ్ళ విధానం కనబడుతూ ఉంటుంది. నేను గ్రీకు వాడను, I am a wise man in the world, I know everything, నాకు అన్నీ తెలిసిన ప్రపంచంలో జ్ఞానిని, దానికి అనుసంధానంగా మాట్లాడతాడు. యూదుడైతే రోమ 2లో ఉంది, నీవు జ్ఞాన సత్య సంపూర్ణమగు ధర్మశాస్త్రమును అనుసరించుచు బోధించు వాడవు నీవు కావా? అయితే యూదుడా, ఒక తప్పు నీలో కనబడుతుంది. అదేంటంటే బోధించటానికి అలవాటు పడ్డావు కానీ జీవించటానికి నువ్వు అలవాటు పడలా. నీది మత సంబంధమైన బోధ.
ఇలా మనం చూసుకుంటూ వెడితే ఏది ధర్మం, ఏది ధర్మం? వీటన్నిటినీ సవాలు చేస్తూ దైవజనుడైన పౌలు గారు ఒక్క మాట ఇసిరాడు, నేను ప్రకటించే సువార్త, నేను ప్రకటించే సువార్త ఏమి నేర్పిస్తుంది నీకు అంటే, నీవు దేనిని బట్టి అతిశయించి దానిని బేస్గా తీసుకొని ఇది నావి, ఇది నాది అని మాట్లాడుతున్నావు, అలాంటి ప్రతి దానికి తీర్పు రోజున నీవు లెక్క చెప్పాలి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని బోధ చేయి. మానవ మనుగడ ఉద్దేశమును అభివృద్ధిని దగ్గర పెట్టుకుని మాట నీవు మాట్లాడు. నీవు మాట్లాడేటప్పుడు దేవుడిచ్చిందా, నువ్వు అనుకున్నదా? అది వాక్యానుసారమా, నీ వాక్యానుసారమా? అది మతమా, మార్గమా? అది కృపయా, కాఠిన్యమా? ఆలోచించి మాట్లాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎంతటి వాడైనా ఏమని తెలుసుకొని మాట్లాడాలి, విమర్శ ఉన్నది అని తెలుసుకొని మాట్లాడాలి. వ్యర్థమైన ప్రతి మాటకు విమర్శ దినమందు లెక్క చెప్పాలి అన్నాడు యేసయ్య. వ్యర్థమైన ప్రతి మాటకు ఒక్కసారి గమనిస్తే ఉపయోగమైన మాటలు చాలా తక్కువ, ఉపయోగము లేని మాటలే ఎక్కువైపోతున్నాయి. నీవు సెల్ ఫోన్ ఆన్ చేస్తే, టీవీ ఆన్ చేస్తే చెత్త ఎక్కువ, విత్తనాలు చాలా తక్కువ. ఇటీవల ఒక తల్లిని అడిగారు, మరి మీరేమంటారు నాకు తెలియదు, మంచి అయితే వినలేదు, పక్కన పడేసేస్తాం. పిల్లలు బాగుపడాలంటే ఏం చేయాలి అని అడిగితే ముందు ఆ తల్లి చెప్పిన మాట ఏంటంటే, ముందు పిల్లల చేతుల్లో ఉన్న సెల్ పక్కన పడేసేలాగా చూడండి. ముందు పిల్లల చేతికి సెల్ ఫోన్ రాకుండా చూడు. వచ్చినాక మంచి నేర్చుకుంటారు అంటే కరెక్టే, మంచి నేర్చుకునేది తక్కువ, చెడు నేర్చుకునేది ఎక్కువ. దాని ముందు అవతల పడాయి.
మొన్న ఈ మధ్యన ఒక పిల్లవాడు ఏదో విందు జరుగుతుంటే వెళ్ళాడు, సెల్ చూసుకుంటూ వెళ్ళాడు. బగ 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 మండుచున్న పొయ్యి మీద సాంబారు మండిపోతుంది, బుస్సలు కొడుతుంది. అటు ఇటు చూడలేదు, ఎగిరి దాంట్లో పడ్డాడు. గబుక్కున బయటికి లాగి హాస్పిటల్ తీసుకెళ్లారు. వెళ్ళేసరికి చచ్చిపోయాడు. ఎంత దారుణం. కాబట్టి క్రైస్తవ బోధకులు కూడా, బోధక రాండ్రు కూడా, రక్షింపబడిన ప్రతి వ్యక్తి కూడా వాక్యానుసారంగానే మాట్లాడాలి. ప్రతి మాటకు విమర్శ దినమందు లెక్క చెప్పవలసి ఉన్నదని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. 40 ఏండ్లు 43 సేవలో నేను నాకు ఇసుకొచ్చేస్తుంది, మార్పు కనపడుతల్లా. అందరూ అని కాదు, కొందరు ఉన్నారంటాను. ఎవడు లేడు అంటే అది తప్పు. మన ప్రధాన మాస్టర్ గారి స్కూల్లో సభలు పెట్టాము 90, 91లోను. బెంగళూరు నుండి ఒక టీంని పిలిచాం, George Peters and his team. Morning time క్లాసులు పెట్టాం. ఆయన క్లాసులో ఒక మాట విసిరేసాడు, జారేశాడు. ఎవడు ఉన్నాడు నీతిమంతుడు, అందరూ దొంగలే, అందరూ దోపిడీగాండ్లే అన్నాడు. నేను దానికి ఒప్పుకోలేదు, ముఖం మార్చేసాను, తట్టుకోలేకపోయాను. గమనించాడు. గమనించి, పరంజ్యోతి నా మాటలో తప్పేమన్నా ఉందా, నీ ముఖంలో మార్పు కనపడుతోంది అన్నాడు. మహాతల్లి రామలక్ష్మి గారి ఇంట్లో అప్పుడు పెట్టాము సేవకుల్ని, కొందరు తయారమ్మ గారి ఇంట్లో పెట్టాము, కొందరు ఇక్కడే పెట్టాము. అక్కడికి వెళ్ళే లోపు నన్ను అడిగాడు, ఏంటి నువ్వు ఏంటి అలా ఉన్నావు అన్నాడు. అందరూ దొంగలే అనే మాట తప్పు. Wrong word, do not use that word in any time. గసగసలాడిపోయాడు. నీ డబ్బు, నీ డుబ్బు, నీ హోదా నేను ఆశించట్లా, నువ్వు కరెక్ట్గా ఉండాలి. ఇంటికి వెళ్ళాక అన్నాడు ఆయన, నేను చెప్పింది తప్పే అన్నాడు.
ఈయన తప్పు కాదో తప్పు అన్నాడు అన్న దానిపైన ఆధారపడలేదు. మన మాట దేనిపైన ఆధారపడి ఉంది? నేను ఎక్కడికి వెళ్ళాను తెలుసా? పరలోకం వెళ్ళేవాడు లేకపోతే పరలోకం ఉందని చెప్పవాడు అవసరత అసలు యేసయ్యకు లేదని చెప్పేవాడు కాడు. అక్కడి నుంచి రాను, your man. పరలోకం ఉంది వెళ్ళేవారు ఉన్నారని యేసయ్య చెబితే ఎవడు లేడు, ఎవడు లేడు, నువ్వెవడవయ్యా? Who are you? మాట్లాడితే ఖచ్చితంగా మాట్లాడు. నేను యేసు మాటలు మాట్లాడుతున్నాను. You don't say like this in any time, any place. గసగసలాడిపోయి. కాబట్టి మీరు ఆలోచించండి, పరలోకం ఉంది, అందరూ దొంగలైతే కొందరైనా నీతిమంతులు లేకపోతే అసలు పరలోకం ప్రస్తావనే మనకు వృధా. నరకం అనేది ఉంది, లేకపోతే ఆ మాట ప్రస్తావనే వృధా. ఈ రెండు యేసయ్య చెప్పారు, ఉంది ఉంది. నువ్వు దేంట్లో ఉంటావో నిన్ను నీవు ఇప్పుడే ఆలోచన. నరకం లేదని చెప్పొద్దు, పరలోకం లేదని చెప్పొద్దు. రెండు దారులు ఉన్నాయి, రెండు స్థలాలు ఉన్నాయని యేసయ్య మాట మేము తీసుకుంటాం. అప్పటి నుంచి ఆయన చాలా జాగ్రత్తగా మాట్లాడేవాడు. నేను అక్కడ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు జార్జి గారు ఒక మాట అన్నాడు, పరంజ్యోతి మిమ్మల్ని నేను ఒక స్టూడెంట్గా చూడటం లేదు, ఒక టీచర్గా చూస్తున్నాను నిన్ను అన్నా. నేను లేదు స్టూడెంట్గానే, నిన్ను ఒక టీచర్గా చూస్తున్నావు, అంత పవర్ ఉంది నీ మాటల్లో అన్న. ఎక్కడైతే నేను నేర్చుకున్నానో కొన్ని విషయాలు అన్నీ తప్పు చెప్పని నేను అన్నాను. నువ్వు అసలు బైబిలే మార్చేస్తే ఎలా? ఏ స్థలంలో విద్యార్థిగా వెళ్ళాను అదే స్థలంలో లెక్చరర్గా ఇన్వర్ట్ చేయబడ్డా నేను. ఎవరు స్టూడెంట్ని కదా, మరి ఏంటంటే లేదు, నీకు ఆ పవర్ నీ మాటలు కావాలి. Character of the Bible. ఏలియా ఎలీషాల జీవితం మీద నువ్వు ఒక రోజు మాట్లాడు, ఒక 6 రోజులు నీకు ఇచ్చేస్తున్నామన్నారు. గురువారంతో క్లాసులు అయిపోతాయి. నా క్లాసులు ఒక శుక్రవారం ఒక రోజు నా కోసం ఇంకొక రోజు పెంచారు. అప్పుడు రంగరాజు బెంగళూరులో ఉన్నాడు. అప్పుడు నాతో పాటు ఒంగోలు సంస్థ ట్రైనింగ్ తీసుకెళ్ళాను. దేవునికి మహిమ కలుగునుగా. బెంగళూరు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక మాట అన్నాడు ఆయన, జార్జి గారు, ఆంధ్ర వాళ్ళు డబ్బును ఆశిస్తారు అన్నాడు. అంటూ పక్కన ఒక పిల్లోడు ఉంటే, పరంజ్యోతి ఈ కాంట్ అండర్స్టాండ్, నువ్వు చెప్పు అన్నాడు ఆ పక్క వాడు. నేను చెప్తాను, నాకు అర్థమైంది అన్న.
నేను చెబుతామని అర్థం కాదంటావు, చెప్పు అన్నాడు. ఆంధ్ర వాళ్ళు డబ్బును ఆశిస్తారంటున్నాను, ఆంధ్ర వాడు నీకంటే చేతగాని వాడు కాడు. కర్ణాటకలో ఉన్న యేసు ఆంధ్రాలో కూడా ఉన్నాడు. నువ్వు పొరపాటు చేస్తున్నావు, మేము అలా చేయం, అర్థమైందా అన్న మళ్ళీ రాయుడిగా తప్పు అయిపోయింది, అండర్స్టూడ్ తప్పు అయిపోయింది అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హైదరాబాద్ నాగన్న గారిని పిలిచి, ఆయన గొప్ప పండితుడే. ఆయన అన్నాడు, వెళ్ళిపో చివరిలో మన బైబిల్ స్కూల్కి వచ్చాడు. బైబిల్ ప్యాటర్న్ ప్రకారంగా పరంజ్యోతి చేసేది కరెక్ట్ అన్నాడు. నన్ను మార్చటానికి, నన్ను ఆ సంస్థలకు లాగటానికి సర్వ విధాల ప్రయత్నం చేశారు. మీ మాటలు నేను వినను, నా ప్రభు ఎలా నడిపిస్తే అలా ముందుకు పెడతాను, మీ చేతనైతే నా కోసం ప్రార్థన చెయ్యండి అన్న. విజయవాడ మహాసభలో నేను మాట్లాడుతూ ఉంటే నాగన్న గారు కాముగా వచ్చి ఆడియన్స్లో కూర్చుని నా ప్రసంగం విన్నాడు. నేను పెద్దవారు కదా, ఏంటన్నా నువ్వు ఎంతగా వాడబడుతున్నావు అంటే నీలో ఉన్న కసి ఖచ్చితనం నాకు నచ్చింది, నువ్వు ఏం చెబుతున్నావు వినటానికి వచ్చాను, ఇక్కడ ఉన్నా నువ్వు చెప్పొద్దు అన్నాడు. ఆడియన్స్లో ఒక విశ్వాసంలా కూర్చున్న ప్రసంగాన్ని విని ఒకసారి మా చర్చికి రా అన్నాడు. నేను వెళ్ళలేదనుకోండి. జాగ్రత్త. Praise the lord. చాలా మాటలు వస్తున్నాయి, చాలా బోధలు వస్తున్నాయి, స్వార్థపరులు ఎక్కువయ్యారు, మత పిచ్చగాళ్ళు, మత బిచ్చగాళ్ళు ఎక్కువయ్యారు. జాగ్రత్త. పౌలు గారు అన్నాడు, ఈ నా సువార్త, నా యేసు నేర్పిన నా సువార్త, యేసు దగ్గర పొందిన సువార్త ఏంటి? నేను క్రీస్తును తప్ప దేనిని ఎరుగ కుందును గాక. క్రీస్తే నా బోధకు మెయిన్ సబ్జెక్ట్. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వానికి రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. తలలు వంచండి, ప్రార్థన చేస్తాం. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మేము మేముగా బ్రతకగలిగిన రోషమును మాకు దయచేయండి. మందిని చూసో, డబ్బును చూసో, మతమును చూసో, లాంగ్వేజ్ను చూసే ఏదో శరీర సంబంధం వాటిని చూసి మేము మోసపోకుండా వ్యర్థమను ప్రతి మాటకు విమర్శమందు లెక్క చెప్పాలన్నా ఉద్దేశము కలిగి భయము కలిగి ముందుకు వెళ్ళగలుగుటకు సహాయము చేయండి. అట్టివారు మా సంఘములో లేచుదురుగాక. రోషము కలిగిన విశ్వాసులు ముందుకు వచ్చుదురుగాక. 40 ఏండ్లుగా నేర్చుకున్న విషయాలు దుష్టుడు ఎత్తుకొని పోక ఆ ప్రకారంగా జీవించగలిగిన రోషం, ఆ జీల్, ఆ మంట కలిగి ముందుకు కొనసాగుదురుగాక. ఈ మాటలు నీరు కట్టి ఫలింప చేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి, యేసయ్య మాటలు వినండి.